పండుగ సీజన్ స్టార్ట్ అయింది కదా, మరి పండుగ రోజున ఇంట్లో వాళ్ళందరికీ ఏదైనా స్పెషల్ గా చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మరి ఈ రోజు స్పెషల్ గా jeera rice with rajma curry. ఈ రెసిపీని daawat super basmati rice తో చేశాను. ఇవి పొడవైన సాఫ్ట్ టెక్స్చర్ తోటి సువాసన కలిగి ఉంటాయి. ఇది ఓన్లీ ఆహారం మాత్రమే కాదు, పండుగ సమయంలో ప్రత్యేకంగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
మరి
రెసిపీలోకి వచ్చేస్తే కప్పు రైస్ ని వాష్ చేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత యాడ్ చేసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ ని ఉడికించుకోవాలి. ఇప్పుడు పాన్ లోకి ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక ఐదారు జీడిపప్పులు కూడా వేసుకుని లైట్ గా ఫ్రై చేసుకోవాలి. కాజు ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న ఈ సూపర్ బాస్మతి రైస్ వేసుకొని సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వన్స్ బాగా కలుపుకోవాలి. ఫైనల్ గా కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేస్తే జీరా రైస్ రెడీ. బాగా క్రేవింగ్ వేసినప్పుడు ఈ జీరా రైస్ ట్రై చేయండి, ఎందుకంటే అద్భుతమైన రుచి daawat super basmati rice నుండి మాత్రమే వస్తుంది.